Hi everyone, welcome to my channel Sunitha's recipes. First of all అందరికీ thank you అండి. 1000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యాం కదా మన ఛానల్. ఇక్కడ నేను ఈరోజు అటుకుల ఉప్మా చేయబోతున్నానండి. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. 1.5 కప్పు క్వాంటిటీ అటుకులు తీసుకున్నానండి. ఇక్కడ ఇవి మరీ సన్న అటుకులు కాదండి, కొంచెం థిక్గా ఉంటాయి. ఇవి 2 సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలండి. మొత్తం నల్లగా మురికి అది ఇది ఉంటుంది కదండి, అదంతా పోతుంది. ఫస్ట్ టైం వాష్ చేసేసాను, మళ్ళీ సెకండ్ టైం వాటర్ పోసేసి ఇలా ఒక 2 మినిట్స్ మాత్రం ఇలా ఉంచేసేసి వాటర్ మొత్తం పిండేసేసి ఇలా ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉంచొద్దండి, మెత్తగా అయిపోతాయి. ఇలా చూస్తున్నారు కదా, మెత్తగా ఉంటాయి, పొల్లు పొల్లు ఇట్లా ఉంటాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసేసుకొని మీరు ఎంత పల్లీలు వేసుకోవాలనుకుంటున్నారో అన్ని పల్లీలు క్వాంటిటీ, అంటే ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి మంచిగా, అంటే కంప్లీట్గా పల్లీలు ఫ్రై అయ్యే వరకు, మరీ మాడపెట్టొద్దండి. ఇలా ఇవన్నీ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఆవాలు, మినపప్పు 3 వేసేసుకొని ఇలా కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకుంటున్నాను. తర్వాత అవి కొంచెం 1 మినిట్ అలా ఫ్రై అయ్యాక ఈ ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకుందండి, ఇది కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసి అది కొంచెం వేగాక తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 2 వేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా ఇవి కూడా కొంచెం వేగాక పచ్చి బఠానీలు వేస్తున్నాను. మీకు బఠానీలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. తర్వాత ఒక పొటాటో తరిగి పెట్టుకున్నాను చిన్నగా ముక్కలు ముక్కలుగా, పెద్దగా వేయకండి, అది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. ఇలా వేసేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా కలిపేసేసి మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అంటే ఇక్కడ పొటాటో యాడ్ చేసాం కాబట్టి అది మగ్గడానికి అలా మూత పెట్టేసేసి పెట్టాను. తర్వాత కొంచెం పొటాటో బాయిల్ అయిపోతుంది కదండి, అప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ అంత పసుపు వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మనం సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాము. అటుకుల మీద సాల్ట్ వేస్తే మళ్ళీ ఒక సైడ్ పట్టదు, పడుతుంది కాబట్టి అందుకని ఇలా ఈ మిశ్రమంలోనే సాల్ట్ వేసేస్తే మొత్తం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా కలిపేసేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న ఈ అటుకులు ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసి బాగా ఈ అటుకులకి ఈ ఉల్లిపాయలు, ఈ బఠానీలు, ఈ మిశ్రమం మొత్తం బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి.
ఒక 2 మినిట్స్ అలానే మగ్గించుకోవాలండి. అంటే మూత ఏం పెట్టక్కర్లేదు, జస్ట్ పొయ్యి మీద పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక టేబుల్ స్పూన్ అంత నిమ్మకాయ రసం పిండానండి. అది కూడా ఒకసారి కలిపేసేసుకొని ఇలా పెట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం స్పైసీగా కావాలంటే ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, తర్వాత కొత్తిమీర ఇలా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.